మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట హాస్టల్ వార్డెన్ ఏఎస్డబ్ల్యూఓ బొల్లంపల్లి సురేష్ వేధింపులు భరించలేక నిన్న యాసిడ్ తాగి ఆత్మహత్య యత్నం చేసుకుంటే వాళ్ళ కుటుంబీకులు ఆయనను నిర్మల్ ఆసుపత్రిలో జాయిన్ చేసిన పరిస్థితి. లక్షెట్టిపేట పట్టణంలోని ఎస్సీ బాలుర హాస్టల్ వార్డెన్ బి రాజగోపాలరావు శనివారం ఆత్మహత్య యత్నం చేశారు. ఉన్నతాధికారుల వేధింపులు తట్టుకోలేక సాయంత్రం నాలుగు గంటలకు యాసిడ్ తాగినట్లు సమాచారం. కుటుంబ సభ్యులు ఆయన నిర్మల్లోని ఆసుపత్రిలో చేర్పించి చికిత్స అందిస్తున్నారు. కోట్ల రూపాయలతో ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమసారావు శ్రద్ధతో తాను చదువుకున్న కళాశాల భవనం కోసం నూతన భవనం నిర్మాణం చేపించారు. ఎస్సీ విద్యార్థులకు హాస్టల్ సౌకర్యం కల్పించాలని హాస్టల్ వార్డెన్కు ఎమ్మెల్యే తెలియజేసినట్లు సమాచారం. ఎమ్మెల్యే మాట తీయక ఆ విద్యార్థులకు సొంత డబ్బులతో భోజన వసతి కల్పించడంలో హాస్టల్ వార్డెన్కు భారం అయిపోయింది. ప్రతి నెల విద్యార్థులకు అందించే భోజనం బిల్లులను ఉన్నతాధికారులు పాస్ చేయకపోవడంతో వారి వేధింపులు తట్టుకోలేక మనస్తాపం చెంది ఈ ఆత్మహత్యకు పాల్పడినట్లు సమాచారం. ఎమ్మెల్యే చదువుకున్నటువంటి కాలేజ్ పిల్లలకు భోజన వసతి కల్పించాలని వార్డెన్ చెప్తే ఆయన సొంత ఖర్చులతో ఎమ్మెల్యే చెప్పింది ఆయన భోజన వసతులు కల్పిస్తే సొంత ఖర్చుతో పెడుతూ అది బిల్లు పెట్టుకుందామంటే బిల్లుకు అధికారులు సహకరించారు. పూర్తిగా కూడా ఏఎస్డబ్ల్యూఓ ఈ బొల్లంపల్లి సురేష్ అంటే ఆయనకు ఇన్ఛార్జ్ ఇచ్చారు. ఆయన చేయబట్టి ఈరోజు not only Rajagopal Rao, Mancherial జిల్లాలో ఉన్న మిగతా వార్డెన్స్ కూడా చాలా మంది ఆయన వేధింపులు భరించలేకపోతారు. బెల్లంపల్లి సబ్ డివిజన్ లో ఉన్న హాస్టల్ వార్డెన్ కూడా సూసైడ్ చేసుకునే ప్రయత్నం చేసింది. ఈ సురేష్ అంటోడు ఎలిజిబుల్ కాదు ఏఎస్డబ్ల్యూఓకి, ఆయన తొలగించాలని చెప్పి విద్యార్థి సంఘ నాయకులు కూడా అడ్లూరు లక్ష్మణ్ కూడా సన్నిగౌడు పీడిఎస్యు శ్రీకాంత్ పోయి ఫిర్యాదు చేసిర్రు. ఈ ఏఎస్డబ్ల్యూ ఇదే సురేష్ అంటోడు దొనబండ హాస్టల్ కూడా వార్డెన్. అంటే ఆయన ఏమంటే అధికారులే బలవుతున్నారని ముందుగానే పసిగట్టి ఏఐఎస్బి పీడిఎస్సి విద్యార్థి సంఘాల నాయకులు మంత్రి అడ్లూరు లక్ష్మణ్ కూడా ఫిర్యాదు. ఆయన స్వయంగా ఫోన్ చేస్తే కూడా ఆ ఏఎస్డబ్ల్యూ సురేష్ అంటోడు ఫోన్ లేపేపారు. సురేష్ అంటోడు అక్రమార్కుడు, దొంగ, అధికారులను వార్డెన్లను వేధింపులకు గురి చేస్తాడు, అక్రమంగా దోచుకోవాలని ఆలోచిస్తాడు అనేది ఉన్నతాధికారులు అందరికీ కూడా తెలుసు. ఇంకొక వార్డెన్ సూసైడ్ చేసుకునే పరిస్థితి ఉండే కానీ ఆయనకు కొంతమంది ధైర్యం చెప్పడంతో ఆయన సూసైడ్ చేసుకోలేకపోయిండు. సురేష్ వేధింపులు భరించలేక రాజగోపాలరావు సూసైడ్ అటెంప్ట్ చేసుకున్న పరిస్థితి. ఈరోజు రాజగోపాలరావు చచ్చిపోతే ఎవరు బాధ్యులు? మంత్రికి ఫిర్యాదు చేస్తారు, ఇదంతా ఎటో పోతుందని ఉన్నతాధికారులకు బాధ్యత ఉండాలి కదా. ఏఎస్డబ్ల్యూని తొలగించాలి, ఈయన ఏమంటే మిగతా వార్డెన్లకు కూడా రిస్క్ అవుతుందని. దుర్గాప్రసాద్ సార్ కూడా ఆయన కూడా వార్డెన్ స్థాయి నుండి వచ్చింది, కష్ట నష్టాలు ఏందన్న ఆయన కూడా తెలుసు. ఆయన ఆయన గమనించాలి కదా, వార్డెన్లపై వేధింపులకు గురి చేస్తుండు, ఆయనను ఏఎస్డబ్ల్యూగా బాధ్యతలను తొలగించాలి, కలెక్టర్కి చెప్పాలి, వ్యవస్థ మీద నష్టం జరుగుతుంది, ఉద్యోగులు బలయ్యే పరిస్థితి ఉందని చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా సురేష్ పై క్రిమినల్ కేసు పెట్టి ఆయన ఉద్యోగం నుండి శాశ్వతంగా తొలగించి ఇలాంటి వేధింపులు తగ్గేలా, వార్డెన్లకు భద్రత కల్పించేలా రాష్ట్ర ప్రభుత్వం కానీ, జిల్లా కలెక్టర్ కానీ, జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు, మంత్రి అందరూ ఇలాంటి వార్డెన్ల వేధింపులకు గురి కాకుండా వార్డెన్లను కాపాడుకోవాల్సిన అవసరం. అనేక మంది విద్యార్థులను సొంత పిల్లల్లా చూసుకొని వార్డెన్లు మెదులుతున్నారు. ఈ వార్డెన్లకు కొంతమంది విద్యార్థి సంఘాల నాయకుల వేధింపులు ఉంటాయి, కొంతమంది ప్రెస్ వాళ్ళు నెల నెల మామూలు కావాలని వేధింపులు ఉంటాయి. విద్యార్థి సంఘాలకు ప్రెస్ వాళ్ళకి ఇవ్వకుండా నాణ్యమైన భోజనం వాళ్ళే అక్కడ పిల్లలకు పెట్టుకుంటే అయిపోతుంది. డీడీ గారు ఇలాంటి దొంగలకు ఇన్ఛార్జి బాధ్యతలు అప్పగించి బొల్లంపల్లి సురేష్ లాంటి దొంగ అధికారుల వల్ల అధికారులు బలి కాకుండా క్రిమినల్ కేసులు నమోదు చేసి ఆయనను తొలగించాల్సిన అవసరం ఉంది. భవిష్యత్తులో ఇలాంటి పరిణామాలు రిపీట్ కాకుండా ఉండే అవకాశం ఉంది.